వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు అది వైఎస్ఆర్ గోండాల పార్టీ ఈ మాట ఎందుకు అంటున్నారంటే నిన్న వైరల్ అవుతున్న వీడియో చూసుకుంటే ఒక సిట్టింగ్ ఎమ్మెల్యే ఏకంగా తనే పోలింగ్ సెంటర్కి వచ్చి ఈసీ ఉంది అని భయం లేకుండా లా అండ్ ఆర్డర్ అంటే భయం లేకుండా కెమెరా ఉంది పబ్లిక్ చూస్తున్నారు అనే భయం కూడా లేకుండా ఒక ఈవీఎం ని ధ్వంసం చేశాడు ఇలా ఎందుకు చేస్తున్నామని చెప్పి అడ్డు పడ్డ ఒక టీడీపీ పోలింగ్ బూత్ ఏజెంట్ని గొడ్డలతో నరికాడు తల మీద అంటే ఇంత దుర్మార్గుడు ఇంకా బయట తిరుగుతున్నాడు అది భయం వేస్తుంది మాకు బయట తిరగటమే కాకుండా నిన్న సాక్షి టీవీలో లైవ్లో వచ్చి ఏం చెప్తున్నాడంటే ఏముంది టీడీపీ వాళ్ళు రిగ్గింగ్ చేస్తున్నారని నాకు అనుమానం వచ్చింది అందుకే నేను వెళ్ళి ఈవీఎంని ధ్వంసం చేశాను అంట ఏరా సిగ్గుందా నీకంటే ఎలాగో బుర్రలేదు చూసే జనాలకు కూడా బుర్రలేదు అనుకుంటున్నారా నువ్వు ఈవీఎం ధ్వంసం చేయటం ఆ కెమెరాలో రికార్డ్ అయితే అలాగే టీడీపీ వాళ్ళు రిగ్గింగ్ చేస్తున్నాయి కూడా ఆ విజువల్స్ కూడా రికార్డ్ అవుతాయిగా నిజంగా అలాంటివి ఏమంటే నువ్వు ఈజీ కంప్లైంట్ చేసుకోవచ్చుగా పోలింగ్ జరిగిన రిగ్గింగ్ జరిగిన నేను మగ నిషువే నువ్వే కదా సిట్టింగ్ ఎమ్మెల్యేవి నీ మాట వింటారుగా పోలీసులు నువ్వేం సాధారణ మనిషి కావుగా వెళ్ళి కంప్లైంట్ చేసుకోవచ్చుగా అన్నీ ఏమీ జరగలేదు కేవలం ఏంటంటే ఈసారి వాళ్ళు అనుకున్నట్టుగా ఎలక్షన్ జరగట్లేదు రిగ్గింగ్ చేద్దాం అనుకున్న జరగలేదు కిడ్నాప్ చేద్దాం అనుకున్న జరగలేదు లేకపోతే జనాలను ఇబ్బంది పెట్టారు ప్రజల్ని భయపెట్టి భయభ్రాంతులు గురి చేసి వాళ్ళు బయటకు వచ్చి పోలింగ్ చేయకుండా ఉండాలనుకున్నారు కానీ రికార్డ్ స్థాయిలో పోలింగ్ జరిగింది సో అంటే ఏంటి వైసీపీ ఓడిపోతుంది స్వచ్ఛందంగా పోలింగ్ జరిగిందంటేనే వైసీపీ ఓడిపోతుంది సో ఈ ఓటమిని ఓడ్చుకోలేక ఆ పీపుల్ పల్స్ ఎవరైతే ఉన్నారో ఓటర్స్ పల్స్ తెలుసుకొని భరించలేక ఉక్రోషంతో వచ్చి నేను ఏవిఎం పగలకొట్టని చెప్పుకోరా సన్నాసి ఇదేమన్నా ట్వంటీ నైన్టీన్ ఎలక్షన్ అనుకుంటున్నావా గొడ్డలతో లోపల బాబాయిని చంపేసి బయటకు వచ్చి గుండిపోటు లేకపోతే చంద్రబాబు నాయుడు చంపారని ఇంకేదో ఇంకేదో అబద్ధాలు చెప్తే జనాలు నమ్మటానికి సిగ్గు సెలవు ఈ రోజు దాకా నువ్వు దొరకకుండా బయట తిరుగుతున్నావు అంటే నేను ఎవరు తప్పించాడు ఈ రోజు కూడా మీది కాదు గవర్నమెంట్ అని తెలిసి కూడా నువ్వు బయట స్వేచ్ఛగా తిరగదలుగుతున్నావు నీ ఇలాంటి వాడు తిరుగుతున్నాడు అంటేనే మాకు భయం వేస్తుంది పబ్లిక్కి ఎలా ఉంది ఇక్కడ లా అండ్ ఆర్డర్ నీకు ఎవరు హెల్ప్ చేస్తున్నారు ఏ సిస్టమ్ హెల్ప్ చేస్తుంది లండన్లో ఉన్నా మీ బాస్ హెల్ప్ చేస్తున్నాడా లేకపోతే ఇక్కడ ఎవరైనా ఉన్నా నీకు లోకల్ ఉన్న ఈసీ సిఎస్ కానీ లేకపోతే లోకల్ పోలీస్ కానీ వీళ్ళు ఎవరైనా హెల్ప్ చేస్తున్నారా మాకు భయం వేస్తుంది ఎన్ని చూస్తుంటే ఒక పంచే మరి ఆ బాస్కి మరి నువ్వు చేసిన అన్ని పంపించుకున్నావు నాకు తెలియదు కానీ ఈ వీడియో మీ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎలాగో ఫోన్ ఉండదంట ఆయన ఏం ఫోన్ వాడటం వాళ్ళ పిల్లల్ని ఫోన్కి పంపించి ఈ ఈ వీడియో చూసి ఇలాంటి ఎమ్మెల్యేకి మీరు ఓటేస్తారమ్మా అని చెప్పి వాళ్ళని అడుగుపోని వాళ్ళు ఏం ఆన్సర్ చేస్తారు చెప్తారు ఎందుకంటే ఆల్మే నాకు నమ్ముకుంది లండన్లో నుండి ఎంతో కొంత చదువుకున్నారు కదా ఎంతో కొంత దేవుడు బ్రెయిన్ ఉంటాడు కాబట్టి వాళ్ళు ఏం చెప్తారో చూడాలి